నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. సో మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, అరటి తోటకి మొదలు మందు వేయించింది. సో అది ఫస్ట్ టైం అనమాట. మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత ఒక 50 రోజులకైతే వేయించాము. సో దాని తర్వాత మొదలు నీళ్ళు అయితే పోయించాము. సో ఈరోజు ఆల్మోస్ట్ ఒక 100 డేస్ దాటేసిందండి మన తోట అనేది. సో 100 డేస్ తర్వాత మళ్ళీ రెండోసారి మందు అయితే వేయిస్తున్నాము. సో ఈ వీడియోలో మేము ఏమేమి వేస్తున్నాము, ఎంతెంత క్వాంటిటీలో వేస్తున్నాము అనేది చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫ్రెండ్స్, సెకండ్ టైం అయితే మేము ఏమేమి తెప్పించాము, ఎంతెంత వేస్తున్నాం అని చెప్తాను. సో ఇది ఉంది కదా అమోనియం. సో అమోనియం అనేది 10 బస్తాలు. అండ్ ఇది డిఏపి. సో డిఏపి ఒక 20 బస్తాలు, అమోనియం ఒక 10 బస్తాలు, పొటాష్ ఉంది కదా, సో పొటాష్ ఒక 6 బస్తాలు. అండ్ అలానే ఇక్కడ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. సో ఇది ఒక 6 బస్తాలు. అండ్ ఇది యూరియా. యూరియా లాస్ట్ టైం కూడా మనం వేసాం కాబట్టి ఇప్పుడు 6 బస్తాలు వేస్తున్నాము. అండ్ ఇది చూడండి, పొటాష్ డిరైవ్డ్ ఫ్రమ్ మొలాసెస్. సో ఇది ఒక 6 బస్తాలు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అంటే ఆల్మోస్ట్ ఒక 3 ఎకరాలు కనుక్కోండి. సో మేము అంటే మొత్తం 12,000 మొక్క కదా, సో డివైడ్ చేశాను అనమాట. 3 3 3 3 అని, అంటే 12,000 ప్లాంట్స్కి నేను 4 ఇది కింద డివైడ్ చేశాను. అంటే 4 సార్లు కలుపుకున్నాం అనమాట మందు అనేది. సో మొత్తం ఏమేమి కలిపామంటే డిఏపి. సో డిఏపి ఉంది కదా, డిఏపి 5 బస్తాలు. తర్వాత ఇక్కడ ఉంది చూడండి Krishna, calcium, magnesium, sulphur. So ఇది 2.5 బస్తాలు. అండ్ అలానే అమోనియం సల్ఫేట్, ఇది 2.5 బస్తాలు. సో ఇక్కడ చూడండి, ఇది potash, potash derived from molasses. So ఇది పొటాషే. అండ్ పక్కన ఇది ఉంది కదా, ఇది కూడా పొటాషే అనమాట. సో ఈ రెండు ఏంటంటే 1.5 1.5. సో ఈ పొటాష్ 1.5 అండ్ అలానే ఈ పొటాష్ 1.5.
అండ్ అలానే యూరియా. సో యూరియా కూడా బస్తాన్నర, 1.5, 1.5 బస్తా యూరియా. సో ఇది 2.5 బస్తాలు, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ 2.5 బస్తాలు, DAP 5 బస్తాలు, అండ్ అమోనియం సల్ఫేట్ 2.5 బస్తాలు. సో పొటాష్ ఇది 1.5 బస్తా, అండ్ ఈ పొటాష్ నార్మల్ పొటాష్ 1.5 బస్తా. సో చూస్తున్నారు కదా, ఇలా లేయర్స్ లేయర్స్ కింద అయితే కలుపుతారనమాట. అలా లేయర్స్ కింద కలుపుకుంటే ఏంటంటే మనకి బాగా మిక్స్ అవుద్ది అంతా కూడా. ఇదేమో యూరియా, సో అది పొటాష్. సో చూడండి అసలు ఎలా ఉన్నాయో ఇవి. ఎలా ఉన్నాయంటే రాక్ సాల్ట్ కింద ఉంది, సేమ్ రాక్ సాల్ట్ ఉన్నట్టే ఉంది పొటాష్. చూడండి ఎలా ఉందో. అమోనియం ఇది ఎలా ఉందంటే షైనింగ్ కొడుతూ ఉప్పు ఉన్నట్టు ఉంది, సాల్ట్ ఉన్నట్టు. చూస్తున్నారు కదా, ఇలా లేయర్స్ లేయర్స్ కింద అయితే వేస్తున్నాం అనమాట. సో ఆర్గానిక్ పొటాష్ చూడండి ఎలా ఉందో. హాయ్, ఇక్కడ రాకూడదు, నువ్వు వెళ్ళట్టు చచ్చిపోతావు నాకేమండి. ఇక్కడ పక్కన వేరే వాళ్ళు ఉంటారు, సో వాళ్ళదనమాట ఇది. సో ఫస్ట్ ఆల్రెడీ DAP వేసారు కదా, మళ్ళీ అనమాట అన్నీ అయిపోయినాయి, మళ్ళీ లేయర్స్ కింద వేస్తున్నారు. సో మొత్తం అయితే వేసేసారు. సో ఇప్పుడైతే అంతా మిక్స్ చేస్తారు. సో ఇప్పుడైతే మొత్తం అంతా మిక్స్ చేస్తున్నారు. సో చూడండి ఎలా మిక్స్ చేస్తారు వాళ్ళు. మొత్తం పైంది కిందకి, కిందది పైకి అంతా బాగా చేస్తారు చూడండి. అంటే కింద మనం వేసాం కదా, అది అక్కడే ఉండకుండా చూడండి ఎలా మిక్స్ చేస్తున్నారు చూడండి.
సో అడుగులు ఉంది కదా, అడుగుంది కూడా వచ్చేస్తుంది అనమాట పైకి. సో చూడండి అంతా మిక్స్ అయిపోయింది
ಆ ಗೊಬ್ಬರ ಈ ಗೊಬ್ಬರ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಆಗಲ್ಲ ಕಣೋ ಅದು.
ಆ ಕಸರು ಯಾವ ಗೊಬ್ಬರ ಹೊಡೋದು?
చూడండి.
ಯಾವ ಥರ ಥರದ ಗೊಬ್ಬರ ಕಲ್ಸಿರೋದು ನಾವು?
ಇದೇ ಅಲ್ಲ ಅದು.
ಹಾಂ.
సో మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్స్ చేపిస్తాను. ఒక 2 సార్లు కలుపుకుంటే ఏంటంటే బాగా మిక్స్ అవుద్ది అనమాట. సో ఒకేసారి కాకుండా ఒక 2-3 సార్లు కలుపుకున్నా ఇబ్బంది లేదు, బాగా మిక్స్ అవుద్ది. సో అంతా మిక్స్ చేశారు కదండి. ఇప్పుడైతే ఇలా బస్తాల్లో అయితే నింపేసుకుంటాం. సో నింపేసుకున్నప్పుడు ఏంటంటే ఇంకా రేపైతే వస్తారన్నమాట మందు వేయడానికి. సో ఆడకూలీలు అయితే వస్తారు. సో వాళ్ళు మార్నింగ్ వచ్చేస్తారు. ఇలా నింపేసి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు రాగానే మనం వేసేసుకోవచ్చు అనమాట, రెడీగా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా. ఇది కూడా మేము ఎక్కువగా కలపట్లేదు, ఎక్కువ మిక్స్ చేసి అంటే మొత్తం అంతా ఒకేసారి కలిపేసి పెట్టట్లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుద్దంటే మొత్తం ఇది మెల్ట్ అయిపోద్ది అనమాట. సో అందుకే జస్ట్ మేము చెప్పే కదా 4 ట్రిప్లు అని చెప్పే కదా, జస్ట్ ఒక ట్రిప్ అయితే కలుపుకున్నాం. ఇంకా రేపు వచ్చాక ఏంటంటే హడావుడిగా లేకుండా ఇంక ఇది వేస్తూ ఉంటారు, తర్వాత ఇంకో రౌండ్ కలిపేస్తూ ఉంటారు అనమాట. సో అట్లా ఈజీగా ఒక 2 రోజులు పట్టిద్ది, ఒక రోజుతో అవుద్ది ఇది. సో అలా సో ఇలా అయితే నింపేసి పెట్టేసుకున్నాము. ఇంకా రేపు పొద్దున కూలీలు వచ్చినప్పుడు ఏంటంటే ఇంక ఈజీగా ఉంటుంది అనమాట. తీసుకెళ్ళి ఇంకా పొలం మధ్యలో అక్కడక్కడక్కడ వేసేస్తారు, దాంట్లోంచి వాళ్ళు బకెట్లోకి తీసుకుని ఇంకా వేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. సో అది. సో ఈ ట్రిప్ మనకి ఎంత అయిందో చెప్తారండి ఖర్చు.
ಬರ್ಬಿಟ್ಟು ಹಾಕೋ ನಮ್ಮ ಇಬ್ರು.
సో ఇవైతే మాకు ఇక్కడ రేట్స్ అనమాట. DAP, ammonium, so CMS అంటే మెగ్నీషియం అదంతా ఉంది కదా అది, యూరియా, కిందేమో ఆర్గానిక్ పొటాషియం. సో ఇవన్నీ రేట్లు అనమాట. సో ఇదంతా కోడి పెంట అండి ఇది. తర్వాత అక్కడ బస్తాలు వేశారు, మళ్ళీ అక్కడి నుంచి ఒక 100 బస్తాలు అయితే మధ్యలో షిఫ్ట్ చేశారు. సో అక్కడ కనబడుతుంది అక్కడక్కడక్కడ. సో ఈ కోడి పెంట కూడా మాకు ఎక్కడి నుంచి వచ్చింది, తమిళనాడు నుంచి అనుకుంటా, అప్పుడు నేను లేను. సో అది చూడండి, ఇదైతే ఇలా ఉంటుంది. సో సేమ్ మన మట్టి ఉన్నట్టే మట్టిలానే ఉంటుంది, మట్టిలానే అనిపిస్తుంది. సో బాగా ఎండిపోయింది, డ్రై అయింది అయితే తెప్పించాము. సో ఇది వచ్చేసి మాకు టన్నుకి 3300 పడింది. సో మొత్తం 15 టన్నులు తెప్పించాము. సో ఇప్పుడు మందు వేసిన తర్వాత దానిపైన ఇది కూడా వేసేసి అప్పుడైతే ఆ గోతులు అయితే మూసేస్తారనమాట. సో చూడండి, మందు వేసేటప్పుడు ఇలా అయితే గోతులు తీస్తారు. ఈ గోతులు ఏంటంటే ఇలా పొడుగ్గా తీసుకుంటే మనకి ఇప్పుడు మందు ఉందంటే ఇలా పొడుగ్గా వేసుకుంటే కొంచెం ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అనమాట, ఒకే చోట కాకుండా. సో ఇప్పుడు డ్రిప్ అనేది మధ్యలోకి వస్తుంది, అటుపక్క తేమ అవుద్ది, ఇటుపక్క కూడా తేమ వస్తుంది. సో అప్పుడు మొత్తం అంతా మెల్ట్ అయిపోద్ది. సో ఇలా అయితే పొడుగ్గా తీసుకోవాలి మొక్కకి ఒక అడుగు అడుగున్నర దూరంలో, ఎందుకంటే వేర్లనే ఇక్కడ వరకు వచ్చేస్తాయి. సో ఆ వేర్లే మెయిన్ కాబట్టి వేర్లకైతే మా మందు అయితే అందుద్ది. సో ఇట్లా.
ಯಾವ ಕರೆಕ್ಟ್ ಆಗದ ಕಣ್ಬಿಡಿ.
సో చూడండి ఈ మొక్క, ఈ బొంద చూడండి అసలు ఎంతలా ఉందో. సో అలా ఆ రేంజ్లో వస్తే మాత్రం చాలా బాగా వేస్తాయి గెలలు అనేవి. ఆల్మోస్ట్ అన్నీ అవే రేంజ్లో వస్తున్నాయి.
ಚಪ್ರ ಭೂಮಿ ತಕತವ ಸರ್.
చాలా బాగుంది చూడండి.
ನೆಕ್ಸ್ಟ್ ಈ ಜನ ಈ
సో అలా తవ్విన తర్వాత దాంట్లో మందు వేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేస్తారనమాట. సో ఇదైతే కోడి పెంట, మాకైతే మామూలు లారీలో వచ్చింది. తర్వాత మేము ఇలా బస్తాలో నింపించాము, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు అని. ఇదైతే విపరీతమైన స్మెల్ వస్తుంది. ఎంత డాడీ టన్ను ఇది?
టన్ను 3300.
టన్ను 3300, 15 టన్నులు అయితే తెప్పించాము.
ఇదిగో.
సో చూడండి, ఇది ఒకసారి చూపిస్తున్నారన్నమాట వాళ్ళకి శాంపుల్.
ఇదిగో.
ಅದನ್ನೇ ಸರ್ ನಾ ಹೇಳ್ತಾ ಇರೋದು. ಹ್ಞೂ.
సో అలా అయితే వేసుకోవాలి. ఫస్ట్ మందు వేపిస్తాం, మందు వేయించిన తర్వాత దానిపైన ఈ కోడి
ಇದ್ರಂಡ್ಗ ಅದು ಬೀಳುತ್ತೆ ನಮ್ಮ ರಾಸಾಯನಿಕ ಗೊಬ್ಬರ.
ముందు ఆ కై గొబ్బర ಹಾಕಿ
పెంట అయితే వేపిస్తాం అనమాట.
ಹಾಂ,
ಮೇಲೆ ಇದು ಹಾಕೋದು.
ಸಾ ಫಸ್ಟ್ ಕೈ ಗೊಬ್ಬರ ಹಾಕ್ಬೇಕು ಸರ್.
ಆಮೇಲೆ ಮಣ್ಣು ಮುಚ್ಚಿಬಿಡೋದು.
సో చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. ఇది స్టార్టింగ్లో గోతులు అంటే ఒకే చోట తీసారన్నమాట, తర్వాత ఇవన్నీ నార్మల్గా తీశారు. సో ఉంది కదా, ఇలా గుప్పుడు తీసుకోవాలి. సో ఇలా సో చూడండి, ఇదైతే కోడి ఎరువు అనమాట. సో వాటి షిట్ ఉంటుంది కదా, అది సేమ్ చూడడానికి మట్టిలానే ఉంటుంది, కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది. సో ఇదైతే అరటి తోటకి చాలా బలం అండి. సో దగ్గర దగ్గర చెట్టుకి 1 కేజీ చొప్పున అయితే వేసుకోవాలి. సో ఆ మందుతో పాటు ఇది కూడా పైన వేసి ఇంకా గోతులు తీసాం కదా, అయితే కప్పెట్టేస్తున్నాం అనమాట.
ಅದೇ ಐತೆ ಹತ್ತಿರ.
సో చూడండి, ఒక దీంట్లో రెండు రెండు హస్తాలు చూడండి, 1 2 ఫుల్గా, మళ్ళీ ఇక్కడ 1 2 ఫుల్గా.
సో ఇక్కడైతే వేసారు కదా, జస్ట్ ఏం లేదు, మనం ఇలా మూసేయడమే గొత్తులు, అంతే. సో వాటిని మూసేస్తే తర్వాత అది ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉంటుంది, ఇంతే. సో ఇలా ఉంది కదా, ఇంకా వీటి పైన మూసేసుకోవాలి. సో ఇలా గోతులు మూయడం కూడా కష్టమే, ఈజీ ఏం కాదు. సో ఒక 10 20 మూస్తే అది వేరేలా ఉంటుంది, మనం వేలల్లో మూస్తున్నాం కాబట్టి లెగ్ పెయిన్ కూడా వస్తుంది అనమాట. ఈజీనే కదా ఇలా నుంచి ఇలా మూసేయచ్చు అనుకుంటే కాదు, చాలా ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుద్ది. సో ఇట్లా. సో చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇది మనకి నార్మల్ మట్టి ఉన్నట్టే ఉంటుంది చూడండి. సో చూడండి, మొత్తం ఫస్ట్ అయితే మనం మొదల మందు వేస్తాం, తర్వాత కోడిపెంట వేస్తాం, గోతులు తీసి తర్వాత గోతులు అయితే పూర్తి చేసాము. పూర్తి చేసిన తర్వాత మళ్ళీ డ్రిప్ వైర్ నీట్గా లాగేసుకున్నాం. సో ఎప్పుడైతే కరెంట్ వస్తే వాటర్ అయితే వదిలేయచ్చు. సో యాక్చువల్ ఏంటంటే ఇది ఒక మడి మాత్రం అయ్యింది మాకు 4 రోజుల నుంచి. సో 5 మంది కూలీలు గోతులు తీసి తర్వాత ఫస్ట్ మందు వేసి తర్వాత మళ్ళీ కోడిపెంట వేసి గోతులు పూడ్చడం ఇవన్నీ లాగడం మాకు 4 డేస్ అయితే పట్టింది. అంటే దగ్గర దగ్గర ఒక 3 ఎకర్స్ అనుకోండి, 3 ఎకర్స్కి 4 డేస్ అయితే పట్టింది. 5 మెంబర్స్, అది కూడా మగవాళ్ళు కాబట్టి. సో ఆడవాళ్ళు అయితే ఇంకా డబల్ అవుతారు. బట్ ఏంటంటే మగవాళ్ళకి 500, ఆడవాళ్ళకి 200. సో చాలా డిఫరెన్స్ ఉంది దానికి కూడా. సో అదనమాట, ఇంచుమించు అంతే అవుతుంది. ఇంకా రేపైతే వస్తారనమాట కూలీలు. రేపైతే 10 మంది ఒక 20 మంది అవుతారు. సో ఓకే, ఆల్మోస్ట్ ఇంకా రేపు అయిపోద్ది అనుకుంటున్నా, చూడాలి. అవ్వకపోతే మళ్ళీ ఎల్లుండి కూడా ఉంటుంది. సో ఇది. సో పొలంలో లైట్గా అయితే వర్షం అయితే పడింది, చినుకులు, మరి భారీ వర్షం ఏం కాదు, కొంచెం లైట్గా పడింది. సో లొకేషన్ చూడండి, అసలు మంచు కొండలే కనపడట్లా. ఇదిగోండి, అటు అడవిలో కొంచెం లైట్గా వర్షం జల్లు అయితే కురుస్తుంది. అసలు చూడండి వ్యూ అయితే ఎలా ఉందో.
సో ఈరోజు అయితే లైట్గా వర్షం పడింది. ఇంకా కొండపైన ఫాగ్ అయితే చూడండి, ఆ మధ్యలో కొండ అయితే అసలు కనపడనే కనపడట్లేదు. అండ్ ఇటు పక్క మనకేంటంటే మొత్తం మందు వేసిన తర్వాత వర్షం పడితే చాలా మంచిది. సో ఈరోజు ఒక హాఫ్ అయితే అయిపోద్ది మళ్ళీ మందు వేయడం. మన ఇది మేమే వేసి కప్పెట్టేసాం అనమాట. అంటే ఇప్పటివరకు ఆడకూలీలు రాలేదు, సో ఈరోజు వచ్చారు. అయితే మనం మేమే ఈవెన్ నేను కూడా చేశాను అనమాట, మందేసి నేను కూడా కప్పెట్టాను చాలా వరకు. సో ఈరోజు వచ్చారు, ఇంకొక 2 డేస్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. కొంచెం ఎక్కువ పొలం పైన కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 5 డేస్ నుంచి ఒక 5 మెంబర్స్ అయితే వచ్చారన్నమాట మగవాళ్ళు, వాళ్ళే చేశారు ఇప్పటి వరకు. చూడండి మనకి మొత్తం మందేసిన తర్వాత ఇలా వర్షం వచ్చి ఇదంతా బాగా నానితే అసలు చాలా బలం. సో ఇలా అయితే వేసుకుని వెళ్ళిపోతారు. వేసుకెళ్ళిన తర్వాత మగవాళ్ళతో అయితే కోడి పెంట అయితే వేపిస్తున్నాము. వేయించిన తర్వాత ఈ గోతులోనే పూర్తి చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, సో ఇలా అయితే మేము వేపిస్తాం అనమాట. సో మాకు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయితే పట్టేసింది. ఎందుకంటే లేడీస్ అంటే ఆడకూలీలు అయితే లేరనమాట. నిన్న ఈరోజు అయితేనే వచ్చారు. సో వాళ్ళు ఫస్ట్ వచ్చి ఉంటే ఒక 3 డేస్ కంప్లీట్ అయిపోయేది. సో మగవాళ్ళతో గోతులు తీపించడం, మళ్ళీ ఫస్ట్లో వేయించడం. సో మాకు అంటే మా నార్మల్ మందు అండ్ అలానే కోడి మందు కూడా ఎరువు కూడా వేస్తున్నాం కదా. సో కోళ్ళ ఎరువు కూడా వేయడం వల్ల ఏంటంటే అది, సో ఇది ఒకసారి వేస్తే అది 2-3 సార్లు వేయాల్సి వస్తుంది. సో అలా అయితే టైం ఎక్కువ పట్టేస్తుంది. సో ఇప్పుడు ఇలా అయితే వేపిస్తాం అనమాట మేము. సో ఇదే మెయిన్, ఎందుకంటే ఇప్పుడు దీంతో పాటు మనం కోడి పెంట కూడా ఇప్పుడు వేస్తున్నాం. సో దానికి ఎంత టైం తీసుకుంది, గోతులు తీయాలి కదా, గోతులు తీయడం వల్ల ఇంత టైం అయితే పట్టేసింది అనమాట. గోతులు తీయడం, మళ్ళీ గోతులు పూడ్చడం, సో చాలా టైం అయితే పట్టేసింది. గాలి చూడండి అసలు ఒక రేంజ్లో వస్తుంది. సో ఇదే గాలి మన కటింగ్ టైంలోకి అయితే రాకూడదు. సో అరటి తోట ఉన్న వాళ్ళందరూ తెలుస్తుంది కదా, గాలి వస్తే ఎంత భయం అరటి తోట వేసిన వాళ్ళు కానీ. సో అది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching. So దగ్గర దగ్గర మాకు ఒక 1 వీక్ అయితే పట్టేసిందండి మందు వేయడం. ఏంటంటే మగవాళ్ళే అనమాట. సో కోడిపెంట ఆడవాళ్ళు వేయమన్నారు, అంటే కొన్ని చోట్ల వేయరనమాట, స్మెల్ వస్తుందని. సో మగవాళ్ళతోనే వేయించాము, వాళ్ళు ముగ్గురే ఉండడం వల్ల సో అదే లేట్ అయిపోయింది. సో కోడిపెంట వేసిన తర్వాత డ్రిప్ లాగేసుకుని నీళ్ళైతే వదిలేసాము. సో నీళ్ళు వదిలినప్పుడు ఏంటంటే మనకి చుట్టూరు తడిచిపోద్ది అనమాట. సో ఇక్కడైతే డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంది, పడినప్పుడు ఇది చూడండి చుట్టూరు తడిచింది.
సో అలా అప్పుడు మొత్తం అంతా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మేము కొంచెం అంటే లైట్గా వదిలామన్నమాట. ఇంకా ఫుల్గా వాటర్ వదిలితే మొత్తం చుట్టూ తడిచిపోద్ది. సో మొత్తం అయిపోయాక వదులుదామని చెప్పి సాగాము. సో చూడండి, ఇక్కడ పడింది కదా, మొత్తం చుట్టూరు తడిచింది చూడండి. సో అదనమాట. సో ఇంతే అండి, మేమైతే ఇలాగే వేయించుకుంటాము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొక నలుగురికి ఫార్వర్డ్ అయితే చేయండి. Thank you so much for watching.